Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంత లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొమ్ములు తిరిగిన పొట్టేలు ఉంది ఒకటి, బక్రీద్ పండగ స్పెషల్ అంట. చూద్దాం ఒకసారి అన్న అయితే ఏం రేట్ చెప్తున్నాడో ఏంది అనేది. ఇదైతే మాల్ మల్లేపల్లి మార్కెట్, ప్రతి ఆదివారం జరుగుతుంది. నమస్తే అన్న, ఏం పేరు నీ పేరు?
నమస్తే అన్న. శంకర్ అన్న నా పేరు.
శంకర్. ఏం మార్కెట్ ఇది?
మల్లపల్లి మాది.
మల్లెపల్లి మార్కెట్. గట్టిగా మాట్లాడు. ఏం చెప్తున్నావు ధర?
మల్లపల్లి మాది. ముప్పై ఐదు చెప్తున్నాను.
ముప్పై ఐదు వేలా? ఎన్ని కేజీలు పడుతుంది మోసం?
మొత్తం ముప్పై వచ్చేసి నలభై దాకా పడుతుంది.
నలభై కిలోలు. ఎంత ఉంటుంది ఇప్పుడు లైవ్ వెయిట్? ఇది ఎంత ఉంది వెయిట్?
వెయిట్ మొత్తం నలభై ఐదు నలభై యాభై ఉంటుంది.
నలభై ఐదు ఉంటుందా? ఒక ఐదు కేజీలు పోయిద్దాం మొత్తం, బొచ్చు అని అన్నీ కాదు, నలభై కేజీలు పడుతుందా?
నలభై కేజీలు.
ఇప్పుడు ఏం రేట్ అయితే ఇస్తా ఉంటున్నావు?
నేను ముప్పై ఐదు చెప్పినా అన్న.
ముప్పై ఐదు చెప్పినావు రేటు. ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నావు?
ఇక ఒక ముప్పై నాలుగు ముప్పై మూడు అట్లా ఇద్దామని
ముప్పై వేలు పైన కానీ కింద అయితే కాదు.
కింద అయితే రాదు
ముప్పై వేలు కింద కదా, ఇరవై ఐదు ఇరవై ఆరు అట్లా రాదు.
రాదు.
చూసుకోవచ్చు. అన్న అయితే మనకైతే ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు ధర.